విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
మా పాఠశాల గతం నుంచి మరి అసలు బాగలేదు. వర్షాకాలం అయితే కారిపోతుంది. పిల్లలు కూర్చోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. సుమారుగా ఒక 20 మంది పిల్లలు ఉన్నారు. వీరు కూర్చోవడానికి కూడా చాలా ఇబ్బంది. గత్యంతరం లేక అలాగా పాఠశాల ఆవరణంలోనే బడి అనేది కొనసాగుతుంది. ఇది పై అధికారులు దీనికి స్పందించి మరి మా పాఠశాలని సక్రమంగా మరి చేసినట్లయితే పిల్లలు కూడా చదువుకోవడానికి భవిష్యత్తులో మరి పై చదువులు చదువుకోవడానికి కూడా బాగుంటుంది. కాబట్టి కారణంగా మీరు ఇది ఆలోచన చేసి తప్పకుండా మా పాఠశాలను మరి కొత్త బిల్డింగ్ శాంక్షన్ చేసి మరి ఈ సమస్య సాల్వ్ చేస్తారని మేము కోరుతున్నాం.
వై.కంఠవరం గ్రామం, అల్లూరి సీతారామరాజు జిల్లా, జీ.మాడుగుల మండలం. ఇది మా వై.కంఠవరం గ్రామంలో స్కూల్ బిల్డింగ్ బాగోలేని కారణంగా మా పిల్లలు చాలా దూరం నుండి స్కూల్కి డేగలరాయి నుండి వస్తున్న పిల్లలు, మా ఊరు పిల్లలు ఒక 20 మంది పిల్లలు ఇక్కడ ఉంటున్నారు. చదువుకోవడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్. మా తల్లిదండ్రుల ఆవేదన మీరు గమనించి స్కూల్ బిల్డింగ్ శాంక్షన్ చేస్తారని కోరుతున్నాం.